అదే రేట్ ఇప్పుడు ఎక్కువ తీసుకుంటారంట కదా, ఏ ఊరు తీసుకుంటారు రేట్ ఎక్కువ? ఈడు బాగా పోతుందా రేటు? నమస్కారం అన్న.
నమస్తే.
మీ పేరు?
రంగస్వామి.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
పులికొండ నుంచి వచ్చినాం.
ఎంత తీసుకొచ్చినారన్న పత్తి?
10 చెక్కులు తెచ్చినాం.
10 చెక్కలు తీసుకొచ్చినారు. అంటే ఇప్పుడు మీరు పత్తిని చాలామంది గవర్నమెంట్కి అమ్ముతున్నారు, అంటే సీసీఐకి అమ్ముతున్నారు, అక్కడ రేట్ ఎక్కువ పోతుంది అంటున్నారు. అక్కడ కాదని ఇక్కడ తీసుకొచ్చినారు కదా, ఎందుకు తీసుకొచ్చినారు ఇక్కడికి?
అక్కడ కాదంటే అక్కడ వేసుకుపోయినాము, ఈ గొగ్గుంది, తేమ శాతం ఎక్కువ ఉంది అని తీసుకోవడం లేదు, ఈయనకి పంపిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా 2-3 రోజులు ఉండాలి పోయినా, ఇంకా 2-3 రోజులు ఉండలేక వీటికి వస్తే ఈడ 6,000 6,500 ఇది వస్తుంది.
ఆ, ఉమ్. ఆడ ఎక్కువ ఇబ్బందులు పెడుతున్నారు.
వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు బాగున్నా మరి ఎరుకోమైనా ఇది తక్కువ రేటు బాగాలేదు.
నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే విషయం
శని. ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
మా వందగల నుంచి వచ్చినాం, కోసిగి మండలము వందగల గ్రామం.
పత్తి ఎంత తీసుకొచ్చినారు అన్న ఈరోజు?
మేము తెచ్చిన ఇప్పుడు ఒక 3 చెక్కలు తెచ్చినాం సార్. మధ్యలో రకం ఒక 2-3 చెక్కలు తెస్తే 7,200 పోయింది.
ఉమ్,
ఇప్పుడు ఏం రేటు పోతుందో గవర్నమెంట్ మనకేం తెలియదు.
ఇంకా ఇప్పుడు చెప్పలేరు.
ఇప్పుడు వచ్చి మనం ఏం లేని వచ్చింది కూడా మనకి ఇంకా తెలియదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం రాసి పంపుతుందో 6,900 మరి నా 6,500 పోతుందో తెలియదు.
ఉమ్, తెలియదు.
ఎందుకంటే లాస్ట్ పెట్టి గుడ్డి పత్తి కదా.